Hi friends, welcome to Latha Channel. ఈరోజు నేను చేయబోయే వీడియో నువ్వుల గురించి, వాటి ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. నువ్వుల వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలో ముఖ్యంగా ఉండే ఫైబర్ కంటెంటు, విటమిన్లు అనేక అనారోగ్య సమస్యలకు చెక్ పెడతాయి. నువ్వుల వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నందునే పండగలకు చేసుకునే పిండి వంటల్లో వాటికి ప్రముఖ స్థానం ఇచ్చారు మన పెద్దలు. ముఖ్యంగా చలికాలంలో వీటి అవసరం ఎక్కువగా ఉన్నందునే పలు ప్రాంతాల్లో విభిన్నమైన పిండి వంటలు చేస్తారు. ఉదాహరణకి తెలంగాణలో సంక్రాంతికి నువ్వులు ఎక్కువగా పోసుకొని చకినాలు అనే పిండి పదార్థాన్ని తయారు చేసుకుంటారు. అధిక కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలలో ఎక్కువగా ఉన్నట్లయితే రోజు కొన్ని నువ్వులు మీ ఆహారంలో భాగం చేసుకుంటే సరిపోతుంది. అధిక కొలెస్ట్రాల్, అధిక ట్రైగ్లిజరైడ్స్తో ముప్పు ఉండే గుండె జబ్బులు, స్ట్రోక్స్ వంటి వాటి నుంచి నువ్వులు మిమ్మల్ని కాపాడుతాయి. వీటిలో మన శరీరానికి కావాల్సిన మంచి కొవ్వులు, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు, మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు అధికంగా ఉంటాయి. అంతేకాకుండా మొక్కల్లో లభించే సమ్మేళనాలు, లిగ్నన్స్, ఫైటోస్టెరాయిడ్స్ వీటిలో లభ్యమవుతాయి. ఈ రెండు కొలెస్ట్రాల్ను తగ్గిస్తాయి. రోజు 40 గ్రాముల నువ్వులను 2 నెలల పాటు తినిపిస్తే చెడు కొలెస్ట్రాల్ 10% తగ్గినట్లు తేల్చింది.
ఒక అధ్యయనం
బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉంటే గుండె జబ్బులు, ఇతర స్ట్రోకులు ఎదురయ్యే ముప్పు అధికంగా ఉంటుంది. అయితే నువ్వుల్లో ఉండే అధిక మెగ్నీషియం నిల్వలు ఈ బ్లడ్ ప్రెషర్ని స్థాయిని తగ్గిస్తాయి. ఇందులో ఉండే ఈ విటమిన్, ఇతర యాంటీ ఆక్సిడెంట్లు ధమనుల్లో పలకలు పేరుపోకుండా నిరోధిస్తాయి. ఒక అధ్యయనంలో భాగంగా హై బ్లడ్ ప్రెషర్ ఉన్న కొంతమందికి 2.5 గ్రాముల నల్ల నువ్వుల పొడి రోజు ఇవ్వగా నెల రోజుల తర్వాత సిస్టోలిక్ బ్లడ్ ప్రెషర్ 6% తగ్గినట్టు గమనించారు. మీ ఎముకలు బలంగా ఉండాలంటే నువ్వులు మంచి ఔషధంగా పనిచేస్తాయి. బోన్ హెల్త్ కోసం పనిచేసే కాల్షియం సహా అనేక పోషకాలు ఈ నువ్వుల్లో ఉంటాయి. బాగా పాలిష్ అయిన నువ్వుల్లో కాల్షియం స్థాయి తగ్గుతుంది. కానీ పై పొర పోకుండా ఉన్న నువ్వుల్లో కాల్షియం, మెగ్నీషియం, మ్యాంగనీస్, జింకు పుష్కలంగా ఉంటాయి. అయితే వీటిని మన శరీరం శోషించకుండా కొన్ని సహజమైన సమ్మేళనాలు అడ్డుపడుతుంటాయి. వీటిని ఆక్సలేట్, పైలేట్స్, యాంటీన్యూట్రియంట్స్గా పిలుస్తారు. అందువలన నువ్వులను నానబెట్టుకొని లేదా రోస్ట్ చేసుకొని లేదా మొలకలు చేసుకొని తింటే మన శరీరం వీటి నుంచి అన్ని ప్రయోజనాలు పొందుతుంది. శరీరంలో చాలా తక్కువ స్థాయిలో ఎక్కడో ఒక చోట మంటల, నొప్పిలా దీర్ఘకాలం వేధిస్తూ ఉంటుంది. ఈ ఇన్ఫ్లమేషన్ దీర్ఘకాలంలో ఒబెసిటీ, క్యాన్సర్, గుండె జబ్బులు, కిడ్నీ జబ్బులకు దారితీస్తాయి. ఇన్ఫ్లమేషన్తో బాధపడుతున్న పేషెంట్లు రోజు ఒక 20 గ్రాముల అవిసె గింజలు, 6 గ్రాముల నువ్వులు, 6 గ్రాముల గుమ్మడి గింజలు పొడి చేసుకొని 3 నెలల పాటు తీసుకుంటే మీలో ఇన్ఫ్లమేషన్ 50 నుంచి 80% వరకు తగ్గుతుంది. సర్వసాధారణంగా వచ్చే ఆస్టియో ఆర్థరైటిస్, జాయింట్ పెయిన్స్ ఇవి తరచుగా మోకాలు నొప్పులకు గురిచేస్తుంది. ఇన్ఫ్లమేషన్, ఆక్సిడేటివ్ వల్ల మృదులాస్థి, కీళ్ళు దెబ్బతింటాయి. అయితే నువ్వుల్లో ఉండే సెసామిన్ అనే సమ్మేళనం యాంటీ ఆక్సిడెంటల్ ప్రభావాలు కలిగి కార్టిలేజ్ను రక్షిస్తాయి. రోజు ఒక 40 గ్రాముల నువ్వులు తీసుకుంటే 2 నెలల్లో కీళ్ళ నొప్పులు 65% తగ్గినట్లు ఒక అధ్యయనంలో వెల్లడయ్యింది. నువ్వుల్లో ఉండే సెలీనియం థైరాయిడ్ పేషెంట్లకు మేలు చేస్తుంది. సెలీనియం థైరాయిడ్ హార్మోన్లను ఉత్పత్తి చేయడంలో పనిచేస్తుంది. Iron, copper, zinc, vitamin B6 వంటివి థైరాయిడ్ ఆరోగ్యాన్ని కాపాడుతాయి. మహిళల్లో ఋతుచక్రం ఆగిపోయినప్పుడు మేనోపాజ్ ఏర్పడుతుంది. ఆ సమయంలో హార్మోన్ల అసమతుల్యత ఏర్పడుతుంది. అయితే నువ్వుల్లో ఉండే ఫైటో ఈస్ట్రోజెన్లు, ప్లాంట్ కంపౌండ్లు ఈస్ట్రోజన్ హార్మోన్ తరహాలో పనిచేస్తాయి. మేనోపాజ్ దశలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గడం వల్ల ఎదురయ్యే సమస్యలను నువ్వులు తీసుకోవడం వలన పరిష్కరించవచ్చు. ఇదండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.